ఎమ్మెల్యేలు ఉన్నా వెళ్లిపోయినా బీఆర్ఎస్ కి ఏమీ కాదు అన్నారు Harish Rao. బీఆర్ఎస్ ని వైఎస్ఏ ఏం చేయలేకపోయారు, రేవంత్ ఏం చేయగలరు అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యే వరకు తమ పోరాటం ఆగదు అంటున్నారు ఈ మాజీ మంత్రి. తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయంటున్నారు. భవిష్యత్ బీఆర్ఎస్ they, మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ అన్నారు Harish Rao. గూడెంని 3 సార్లు ఎమ్మెల్యేలు చేస్తే బీఆర్ఎస్ కి మోసం చేశారన్నారు. గూడెం మహిపాల్ రెడ్డికి బీఆర్ఎస్ ఏం తక్కువ చేసిందని ప్రశ్నించారు Harish Rao. పార్టీ మారితే రాళ్లతో కొట్టమన్న రేవంతే ఇప్పుడు ఎమ్మెల్యేల్ని లాక్కుంటున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ నమ్ముకున్నది కార్యకర్తల్ని, ప్రజల్ని మాత్రమే, నాయకుల్ని కాదు అన్నారు Harish Rao.
రాజశేఖర రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే విధంగా మన ఎమ్మెల్యేలను చాలా మందిని తీసుకున్నాడు. 12 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు. ఇంక అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ అనుకున్నారు. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ పని అయిపోలేదు. ఎమ్మెల్యేలు ఉన్నా పోయినా కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మంచి నాయకత్వం మన బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అప్పుడు కూడా ఇట్లాంటి కుట్రలే చేసిండ్రు. అయిపోయింది అయిపోయింది అన్నారు. అయిపోయింది అన్నోళ్ళే కాలగర్భంలో కలిసిండ్రు తప్ప బీఆర్ఎస్ పార్టీ మాత్రం నిలబడ్డది. మహిపాల్ రెడ్డి గారికి పార్టీ ఏం తక్కువ చేసింది? ఆయనను 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఇవాళ ఆయనను గెలిపించింది మీరందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబం గెలిపించింది ఆయన. నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి. ఏది అడిగితే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవోలు తెచ్చిచ్చిన పటాన్ చెరువుకు కొత్త మండలాలు కానీ, మన మున్సిపాలిటీలు కానీ, త్రాగునీరు కానీ, రహదారులు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మార్కెట్లు కానీ, స్టేడియంలు కానీ, కాలేజీలు కానీ, ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహంలాగా అందించాం. బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు పోయిండో నాకైతే అర్థమైతలేదు. నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే, గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు. ఆయనకు మనసు ఎట్లొచ్చింది మహిపాల్ రెడ్డికి? అరే నేను 3 సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి నిన్ను గెలిపించి ఇంత గౌరవిస్తే పార్టీ మారడానికి మహిపాల్ రెడ్డికి మనసు ఎట్లొచ్చిందని నేను అడుగుతా ఉన్నా. ఇది న్యాయమా అని నేను అడుగుతా ఉన్నా. ఇది నీకు తగునా అని నేను అడుగుతా ఉన్నా.
గూడెం వెళ్లిపోయినా బీఆర్ఎస్ కార్యకర్తలు గుండె ధైర్యం కోల్పోద్దన్నారు Harish Rao. ఎవరైతే ఇప్పుడు పార్టీ కోసం నిలబడతారో అధికారంలోకి వచ్చాక వాళ్ళందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు హరీష్.